కఠినంగా ఆ అబ్బాయికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేదు ఇలాగే చేస్తాము అలాగే చేస్తామంటే మరి యువతల వ్యక్తులు కూడా తీవ్రమైన చర్య తీసుకుంటే తర్వాత పరిణామాలు వేరే విధంగా ఉంటాయి. కాబట్టి ఎవరికి వారు ఆలోచించుకుని ఇలాంటి సంఘటన, కోహెడ సంఘటన జరగకుండా చూసుకుంటే చాలా మంచిదని చెప్పి భావిస్తున్నాను.
అంటే ఆ టెంపుల్లో వాళ్ళ ఆ వెకిలి చేష్టలు చేయడం కాకుండా స్మోక్ చేయడం కూడా తప్పే కదా సార్. ఎందుకంటే ఈవెన్ మన ఏదైనా సరే మన చర్చికి వెళ్ళినా మసీద్కి వెళ్ళినా మనం కూడా అన్ని మతాలను గౌరవిస్తాం. మరి ఎందుకని చెప్పేసి వీళ్ళు కావాలని చేశారు సార్? మరి ఇలా స్మోక్ చేయడం కానీ అలాంటి ప్రదేశాల్లో అలాంటి చేయకూడదన్న విషయం వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేదంటారా, తెలియదంటారా? మరి
కొంతమందికి అన్ని మతాలని గౌరవించాలనే సాంప్రదాయం ఉండదు, అంటే సంస్కారం ఉండదు అలాంటి వ్యక్తులకి. ఇప్పుడు మన మతమే గొప్పదనుకునే అహంకారంతో బ్రతికేటోళ్ళు కొంతమంది ఉంటారు ఇలాంటి కుర్రోళ్ళు. కాబట్టి వాళ్ళకి బుద్ధి వాళ్ళ మతం వాళ్ళే చెప్పాలా.
అంటే ఈ పిల్లలకి ఈ వచ్చే ఆలోచన అనేది తల్లిదండ్రులు వాళ్ళు బోధించడం వల్ల వస్తుందా, లేదంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ లాంటి అంటే దాన్ని బేస్ చేసుకుని వస్తుందా, ఎలా వస్తుంది సార్? అంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పరా సార్ చిన్నప్పటి నుంచి వాళ్ళకి బోధించరు ఇవన్నీ?
ఇప్పుడు కొన్ని మతాలలో కొన్ని నిబంధనలు కరెక్ట్గానే ఉంటాయి, కొన్ని మతాలు కొన్ని ఆచారాల వల్ల కొంతమంది యువత చెడిపోతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఆ మతాన్ని కించపరచకూడదు, తను కూడా భారతీయుడే, మన మతంతో పాటు వాళ్ళ మతం కూడా మతాన్ని కూడా గౌరవించాలని చెప్పుకుంటూ పోతే ఒక విధానం లేదు. ఎప్పుడూ విషం చిమ్ముతూ ఉంటారు కొంతమంది దుర్మార్గులు, దుష్టులు, నీచులు ఉంటారు మన సమాజంలో. ఆ వారి మతమే గొప్పదనుకుంటూ వారి మతమే మంచిదంటూ ప్రచారం చేసుకుంటూ ఇతర మతాలను కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అలాంటి దుర్మార్గులు ఎక్కువైపోయారు. వాళ్ళకి కళ్ళు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు కూడా కళ్ళు తెరాల. ఖచ్చితంగా మతాల మధ్య చిచ్చు పెట్టకూడదు, కులాల మధ్య చిచ్చు పెట్టకూడదు, అందరూ బాగుండాలని చెప్పి ఆలోచనతో అందరూ ముందుకెళ్ళాలి. వేళ మన దేశం ఇంత సుసంపన్నంగా ఉండడానికి గల కారణం, ఇంత పటిష్టంగా ఉండడానికి గల కారణం మతాలన్నీ కలిపి ఉండడమే అని చెప్పి అందరూ అంటుంటారు. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు మతాల మధ్య చిచ్చు పెట్టాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు, రాజకీయంగా కానీ లేకపోతే సామాజికంగా కానీ. ఇలాంటి పద్ధతి మంచిది కాదు. అందరూ కలిసి అందరి మతాలని గౌరవించుకుంటూ ముందుకు సాగిపోవడం మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you.